Hello everyone, welcome back food lovers. ఈరోజు పర్ఫెక్ట్ వీకెండ్ రెసిపీ చూస్తున్నాం. chicken leg pieces tandoori స్టైల్లో ఎలా చేయాలి, అలానే homemade chicken curry. Screen పైన కనిపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ అరేంజ్ చేసుకొని క్లీన్ చేసుకున్న చికెన్లో ఇవన్నీ యాడ్ చేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలానే హండ్రెడ్ ఎంఎల్ పెరుగును కూడా యాడ్ చేసుకొని స్లోగా మిక్స్ చేసుకొని three to five hours marinate చేసుకోవాలి. Two medium size onions, two medium size tomatoes అన్ని పై స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని కడాయిలో యాడ్ చేసుకోవాలి. అండ్ క్యాషూ నట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. అలానే టూ రెడ్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ గ్రైండర్లోకి యాడ్ చేసుకొని స్మూతీలా ప్రిపేర్ చేసుకోవాలి పైన కనిపిస్తున్న విధంగా. Onions and green chilli and whole స్పైసెస్ని add చేసుకోవాలి. అదే కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వేగేంత వరకు వెయిట్ చేసి తర్వాత కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకొని టమాటా ఆనియన్ స్మూతీని కూడా యాడ్ చేసుకొని కుక్ చేయాలి ఫైవ్ మినిట్స్. మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. లెగ్ పీసెస్ని సైడ్ చేసుకోవాలి. తవాపై ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ టూ లెగ్ పీసెస్ని స్లోగా కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. లిడ్తో కవర్ చేసి టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. అలానే లో ఫ్లేమ్లో రెండు వైపులా ఫైవ్ ఫైవ్ మినిట్స్ గ్రిల్ చేసుకోవాలి. తందూరి ఫ్లేవర్ కోసం చార్కోల్ని హీట్ చేసి దానిపైన గీ యాడ్ చేసుకోవాలి. దీన్ని లిడ్తో కవర్ చేయాలి. అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచాలి. చికెన్ కర్రీలో కర్రీ లీవ్స్ యాడ్ చేసుకొని వాటర్ కావాలంటే కన్సిస్టెన్సీ తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్, టమాటా, కుకుంబర్తో సర్వ్ చేసుకోండి. క్విక్ అండ్ ఈజీ వేలో చికెన్ కర్రీ తయారు చేసుకున్నాం. Hot tandoori leg pieces ready. Even వంట రాని వాళ్ళు కూడా ఇది ఈజీగా ట్రై చేయొచ్చు. మీరు కూడా ఈ క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో మెన్షన్ చేయగలరు. Thanks for watching. Please do like and comment. Do subscribe for more videos and do share with your friends and family members.